రత్నకుమార్, స్వేచ్ఛ కో యాంకర్స్ కానీ సహోద్యోగులు కానీ ఏం చెప్తున్నారు అంటే స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకునే అంత పిరికిదా?
మనం ఇంటి దగ్గర పరిస్థితి చూడొచ్చు, అసలు ఆమె ఎటువంటి జీవనాన్ని సాగిస్తుంది అనేది. పూర్తిగా ఈ శీలం రెసిడెన్సీలోని టెర్రస్లోనే గత నాలుగేళ్ల నుంచి ఆమె నివాసం ఉంటుంది. సో ఇక్కడ ఆమె నివసిస్తున్నటువంటి నివాసం దగ్గర కొంత పూర్తిగా తనకు అనుకూలమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంది. పైన టెర్రస్ మొత్తం కూడా ఒక గార్డెన్ లాంటి అట్మాస్ఫియర్ను కలిగి ఉండి ఆ పూర్తిగా అంటే ఎప్పుడా ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా చాలా ఏకాంతంగాను కుమార్తెతో కలిసి ఇక్కడ నివాసం ఉంటుంది. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నట్లుగానే మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల ప్రాంతాలన్నింటి కూడా చూసినప్పుడు అర్థం అవుతుంది. అయితే ఆ తల్లిదండ్రులు కొంత దూరంలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడే ఒక కూతురుతో కలిసి తను ఇండివిజువల్ గా ఒకవైపున ఉద్యోగానికి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నింటినీ చూసుకోవడము, మరోవైపు కూతురుతో కలిసి ఆమె యొక్క స్కూల్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్, ఒకవైపున కూతురుని స్కూల్కి పంపించడం, ఇటువంటి అంటే పర్సనల్ లైఫ్లో కూతురికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది అనేది కల దూరం అయినప్పటికీ కూడా తను పర్సనల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతుందనేది మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసినప్పుడు అర్థమవుతుంది. అయితే ఇక ఎప్పుడైతే ఆ పూర్ణచంద్ర వ్యక్తి తన లైఫ్లోకి ఎదురై వచ్చిన తర్వాత తన జీవితం బాగుంటుందని చెప్పని అనుకుంది. కానీ ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవలు రావటం, పెళ్లి అనేది జరగకుండా జరగకపోవడం, ఆల్రెడీ అతనికి పెళ్ళి అయి ఉండటం, సో అతన్ని మరింతగా ముందుకు నిలదీసి ఆమె ఆ పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయలేకపోవడం, అతన్ని విడిచి ఉండలేకపోవడం, రకరకాల కారణాలు అనేవి ఆమె ఆత్మహత్యకు ప్రేరేపించి ఉండొచ్చు అనేటువంటి విషయమే ప్రాథమికంగా భావించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఆమె ఆత్మహత్య. అయితే ఇప్పుడు ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేనటువంటి వ్యక్తి పర్సనల్ లైఫ్లో అంటే వైవాహిక జీవితంలో తలెత్తినటువంటి ఇబ్బందులు, ఆ తర్వాత సహజీవనం చేస్తున్నటువంటి వ్యక్తి నుంచి వచ్చినటువంటి ఇబ్బందులు అనేవి ఆమెను ప్రాథమిక బేసిక్గా ఈ యొక్క ఆత్మహత్య వైపు ఉసిగొల్పాయేమనేటువంటి అనుమానాలు అయితే మాత్రం ఖచ్చితంగా కలుగుతున్నాయి. అయితే ఈ వ్యవహారాలన్నింటి మీద తోటి యాంకర్లు, సీనియర్ జర్నలిస్టులు, మహిళా జర్నలిస్టులు అందరూ కూడా ఇప్పటికే మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా స్పందిస్తూ కొంత విషాదంలో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా ఇప్పటికే కొంతమంది ఆ సన్నిహితులు కూడా స్పందించారు. రీసెంట్ గానే అనేక విషయాల మీద తాము డిస్కస్ చేసుకున్నాము, మంచిగా మాట్లాడుతుంది, మహిళలకు సంబంధించినటువంటి విషయాలలో ముఖ్యంగా మీడియా రంగంలో పనిచేసేటువంటి మహిళల అభ్యున్నతికి కృషి చేసే విధంగా మనం ముందుకు పోవాలనేటువంటి ఎన్నో కార్యక్రమాల్లో ఆమె పార్టిసిపేట్ చేసింది. ఒక మంచి news ప్రజెంటర్ గా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. నిన్న కూడా కొంతమంది యాంకర్లతో మాట్లాడింది. ఆ తర్వాత కొద్ది క్షణాలు సూసైడ్ చేసుకోబోతున్నటువంటి మరుక్షణ మరుక్ష అంటే కొన్ని క్షణాల ముందు వరకు కూడా చాలా ప్రశాంతంగానే అందరితో మాట్లాడినటువంటి వ్యక్తి ఇంత అంటే అకస్మాత్తుగా ఇటువంటి నిర్ణయం తీసుకుంటుంది. స్వేచ్ఛగా ఉన్నటువంటి స్వేచ్ఛ ఇంత అంటే ఒక ఇట్లాంటి ఆత్మహత్య ప్రయోగం చేసింది, ఆమె ఈ రకమైనటువంటి పనికి పాల్పడింది అంటే మాత్రం ఖచ్చితంగా తాము జీర్ణించుకోలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని తోటి మహిళా యాంకర్లు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళందరూ కూడా చాలా మంది మిత్రులందరూ గాంధీ హాస్పిటల్కు ఆమె పోస్ట్ మార్టం ప్రక్రియ దగ్గరకు చేరుకుంటున్నారు. అక్కడ కూడా చాలా మంది విషాదంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఇక మిగతా మహిళా యాంకర్లు కావచ్చు, తోటి తోటి జర్నలిస్టులు, సహోద్యోగులందరూ కూడా ఆమెను ఎక్కడైతే సందర్శనార్థం ఉంచబోతున్నారో మృతదేహాన్ని రామ్నగర్లోని తల్లిదండ్రుల నివాసం వద్దకు చేరుకునే అవకాశాలు ఉంటాయి.
రత్నకుమార్, ఈ కేసుకు సంబంధించి పోలీసులు ఏమంటున్నారు? కేసు ఫైల్ చేశారా?
ఎస్, ప్రజెంట్ ఇన్సిడెంట్ స్వేచ్ఛ మృతిపై పోలీసులు ఇప్పటికే అనుమానం అంటే మిస్టీరియస్ డెత్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో సూసైడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్థానికులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇమీడియట్ గా సమాచారం అనేది అందుకున్న తర్వాత స్థానికంగా ఉన్నటువంటి చిక్కడపల్లి పోలీసులు శీలం రెసిడెన్సీకి చేరుకున్నారు. శీలం రెసిడెన్సీకి చేరుకొని ఇమీడియట్ గా వచ్చి చూసే పోలీసులు వచ్చి చూసే టైంకి అప్పటికే ఆమె నిర్జీవంగా ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించింది. అప్పటికే చనిపోయి ఉండటంతో ఇమీడియట్ గా ఆమె యొక్క మృతదేహాన్ని ఫ్యాన్ నుంచి అక్కడి నుంచి దించడము, ఇమీడియట్ గా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి గాంధీ హాస్పిటల్ కు పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. ప్రజెంట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ముఖ్యంగా ఎవరి మీద అయితే అనుమానాలు తలెత్తుతున్నాయో పూర్ణచంద్రరావు అనేటువంటి వ్యక్తికి సంబంధించి తను ప్రస్తుతం పరారీలో ఉన్నాడు అనేది మనకు తాజాగా ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. అయితే దీని మీద పూర్ణచంద్రరావు కావచ్చు, లేకపోతే అంటే ఇది కేవలం ఆ స్వేచ్ఛ తండ్రి తల్లిదండ్రులు కుటుంబ సభ్యుల నుంచి వస్తున్నటువంటి ఆరోపణలే కాబట్టి అసలు వాస్తవంగా ఏం జరిగిందనేది ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉండగా దర్యాప్తులో అనేక విషయాలు బయటకు వచ్చినటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అసలు వాస్తవం అసలు నిజానికి ఎందుకు ఆత్మహత్యకు పాల్పడింది, తల్లి తల్లిదండ్రులు చెప్తున్నట్లు తండ్రి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో పూర్ణచంద్రరావు అనేటువంటి వ్యక్తితో ఉన్నటువంటి యొక్క సహజీవనం రిలేషన్ కారణంగానే, అతనిలో ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగానే పెళ్లి చేసుకుంటానని నమ్మించి మాయమాటలు చెప్పి ఇంతకాలం ప్రొలాంగ్ చేసుకుంటూ వచ్చి మాట దాట వేస్తూ కాలయాపన చేస్తున్నటువంటి వ్యవహారాల కారణంగానే ఆమె మనస్తాపానికి గురయ్యి ఈ రకంగా ఆత్మహత్యకు పాల్పడిందా, లేకపోతే దీని వెనకాల మరేతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు.